అందరికీ నమస్కారము. నా పేరు LALITHA SRIHARI. నేను జ్యోతిష్య విద్యార్థిని. నేను పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో వాతావరణ జ్యోతిష్యంలో పిహెచ్డి చేశాను. నేను వాతావరణ పంచాంగ బృందం హైదరాబాద్ వారి సారథ్యంలో వాతావరణ సూచనలు చేస్తూ ఉంటాను. అందులో మా గురువర్యులు జీవి రామ గారు మరియు సాగి కమలాకర్ శర్మ గారు మరియు జాలా సోమనాథ్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈ పరిశోధనలు మేము చేస్తూ ఉంటాము. ప్రతి నెల వాతావరణ పంచాంగం ద్వారా వాతావరణ సూచనలు మేము పత్రికల్లో ఇస్తూ ఉంటాము. అలాగే ఐఎండి సైంటిస్టులు మరియు ఇస్రో సైంటిస్టుల సారథ్యంలో కూడా ఈ జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా, అంటే ఆస్ట్రో మెటీరియాలజీలో ప్రకారంగా ఈ పరిశోధనలు కొనసాగుతున్నాయి. మాకు మంచి ఫలితాలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇది రైతులకు ఉపయోగపడేట్టుగా ఒక వెదర్ క్యాలెండర్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అట్లాగే తీర ప్రాంతాల వారికి తుఫానుల కారణంగా, వాయుగుండాల కారణంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే విధంగా ముందుగానే ఎంత ముందైనా మేము సూచనలు చేసే విధంగా ఈ ప్రయత్నం చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా yogamanjaritv YouTube ఛానల్ ద్వారా అందరికీ పరిచయం అవుతున్నాను. ఇంకా ముందు ముందు ఇంకొన్ని వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. నమస్కారం. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. వం అమృతవర్షిణ్యే నమః. yogamanjaritv YouTube ఛానల్ అభిమాన ప్రేక్షకులకు నమస్కారములు. నూతన సంవత్సర విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసు సంవత్సరమందు అశ్వాదులకు కీడు కలుగున జ్యేష్ఠ ఆషాఢ మాసములలో వర్షము కురియదు. అల్పవృష్టి అల్పసస్యము కలుగును. వివిధ రకముల మేఘములతో కూడినదై వివిధ సస్యములతో ధరిత్రియుండును. మధ్యవృష్టి మధ్య సస్యములు మధ్య ధరలు ఉండును. ఈ సంవత్సరానికి రాజు రవి అయినాడు. అయితే రాజులకి పరస్పర వైర్యములు కలుగును. మేఘములు సమవృష్టి కలిగి ఉంటాయి. మంత్రి చంద్రుడయ్యాడు. చంద్రుడి వల్ల మంచి వర్షములు కురియును, పంటలు బాగా పండును. మేఘాధిపతి కూడా రవి అయినాడు. రవి అయినందున పంటలు స్వల్పంగా పండును, మధ్యవృష్టి ఉండును.
కండ వర్షం వలన ఎర్రని ధాన్యములు పండును. అలాగే పశుపాలకుడు యముడు అయినందున అల్పవృష్టి, పాడి పంటలు తక్కువగాను, పశువులకు రోగాదులు, పశు నష్టము జరుగును. మేఘము నీలమేఘం అయినందున సువృష్టి, మధ్యదేశమున అధిక వర్షములు కలుగును. పంటలు బాగుగా ఫలించును. ఉద్వాహ వాయువు అయినందున సృష్టి యోగము కలదు. వర్ష ప్రమాణం ప్రకారంగా ఈ సంవత్సరము రెండు అడకముల వర్షం కురియును. రెండు అడకములు అన్నచో మధ్యమ వృష్టి కురియును. అందు పది భాగములు సముద్రంలోను, ఏడు భాగములు పర్వతముల పైన, రెండు భాగములు భూమిపైన వర్షము కురియును. అలాగే విద్యుత్ నామ తటిత్తు ఈ సంవత్సరము ఉన్నది. దీని కారణంగా మధ్యమ వృష్టి కలుగుతుంది. అలాగే నిర్ఘోష నామ గర్జితము అయినది. దీని కారణంగా అల్పవృష్టి కలుగును. అలాగే క్షీరనామ సముద్రము అయినది. దీని కారణంగా పాల వంటి వాన అల్పవృష్టి కలుగును. ఇక జగల్లగ్న వర్షలగ్న విచారణ చూసే వరకు జగల్లగ్నంలో కుంభలగ్నం అయినది, వర్షలగ్నంలో సింహలగ్నం అయినది. ఈ రెండు లగ్నాల్లోనూ మీనరాశిలో గ్రహకూటమి ఏర్పడుచున్నది. దీని కారణంగా ఉత్తర వాయువ్య దిశల్లో మంచి వర్షములు, భారీ వర్షాలు, వరదలు, జల విపత్తులు కలిగే అవకాశము కలదు. అట్లాగే తీర ప్రాంతాల ఎంబడి కూడా మంచి గాలి వానలు అవకాశం కలదు. అలాగే ఆరుద్ర ప్రవేశ లగ్నం చూసేసరికి మిథున లగ్నం అయినది. మిథున లగ్నం అయినందున పశునాశంను సూచించును. కాలము పూర్వాహము అయినందున విపత్తులు సంభవించును. ఆరుద్ర ప్రవేశము తిదిన అయినందున కొంత శుభము కలుగును. ఇది ఆదివారం వలన పశు నష్టము, భరణీ నక్షత్ర ప్రవేశం వలన అశుభ ఫలములు, సుకర్మ యోగం వలన సువృష్టి, కౌలవ కర్ణం వలన వర్షాలు, భరణ్యాది షణ్మండల స్థితి వలన సస్యానుకూల వర్షము కురిసి ప్రజలు సుఖింతురు. ఈ లగ్నమునందు రవి, గురువు, బుధులు యుతి చెంది ఉన్నారు. వీటి కారణంగా ఈ సంవత్సరములు గా విపరీతమైన గాలులు వీచుటకు అవకాశం కలదు. అట్లాగే కాలసర్ప యోగము కలదు. దీని కారణంగా రాజులకు పంటలకు నష్టము వాటిల్లును. కార్తెల ఫలితములు చూస్తే మృగశిర కార్తె శృంగాల వాహనం అల్పవృష్టి అయినది. ఆరుద్ర కార్తె సిఖీ వాహనం సువృష్టి యోగం అయినది. పునర్వసు కార్తె గజవాహనం పర్వతవృష్టి అయినది. పుష్యమి కార్తె మహిష వాహనం అయినది, సువృష్టి యోగం అయినది. అశ్లేష కార్తె గజవాహనము పర్వతవృష్టి. మఘా కార్తె మండూక వాహనం అల్పవృష్టి. పూర్వ పాల్గొన కార్తె గార్ధాభ వాహనం కండవృష్టి అయినది. ఉత్తర పాల్గొన కార్తె శృంగాల వాహనం అల్పవృష్టి అయినది. హస్త కార్తె మహిష వాహనం సువృష్టి యోగం అయినది. చిత్తా కార్త అశ్వవాహనం అల్పవృష్టి అయినది. ఈ కార్తెలు వర్షాకాలంలో వస్తున్నాయి. మొత్తం కార్తెల ఫలితంగా సామాన్య వృష్టి మాత్రమే కనబడుచున్నది. విశ్వావసు నామ సంవత్సరంలో మన భారతదేశంలో వాతావరణంను గమనిస్తే మన భారతదేశము భూమిపైన భూమధ్య రేఖకు ఉత్తరాన ఎనిమిది డిగ్రీల నుంచి నలభై డిగ్రీల మధ్యలో మధ్య అక్షాంశాల మధ్యలో ఉన్నందున భారతదేశ వాతావరణంకు సంబంధించి సంవత్సరానికి ఆరు ఋతువులు ఏర్పడతాయి. అవి వసంత, గ్రీష్మ, వర్ష, శరత్, హేమంత మరియు శిశిర ఋతువులు. చైత్రమాసం మొదలుకొని ఒక్కొక్క ఋతువు రెండు నెలల చొప్పున ఉంటుంది. ఆయా కాలాలను ఋతువులను అనుసరించి గ్రహ స్థితిగతులు మరియు గోచారమును బట్టి ఫలిత సూచనలు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో చూస్తే గురువు పైన శని దృష్టి కలదు. వీటి కారణంగా వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ ఈ రెండు వాయుగ్రహాలు అయిన కారణంగా అప్పుడప్పుడు సాయంకాలంలో మబ్బులు, మేఘాడంబరము, విపరీత గాలులతో కూడి అక్కడక్కడ తేలికపాటి వానలు లేదా జల్లులు కురిసే అవకాశం కలదు. అలాగే ఈ మాసంలో మీనరాశిలో శుక్రుడు, బుధ, శని, రవి మరియు రాహు ఇతి చెంది ఉంటాయి. ఇవి పంచగ్రహ కూటమిగా ఏర్పడుతున్నది. ఈ మాసంలో ఈ ఈ విధంగా గ్రహ కూటమి ఏర్పడుతున్నందున ఉత్తర వాయువ్య రాష్ట్రాల్లో ఈ ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన మంచు వర్షాలు లేదా కొన్ని చోట్ల ఈ వరదలు, భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం కలదు. మే నెలలో మీనరాశిలో శని శుక్రుల యుతి, ఇది మంచి సువృష్టి యోగము. అయితే ఈ నెలలో ఏంటంటే ఉష్ణోగ్రతలు బాగా ఉంటాయి. అదే టైంకి మే నెలలో మనకు బా నైరుతి ఋతుపవనాల ఆగమనం కారణంగా భారతదేశం అంతటా వర్షాలు కురవటం ఆరంభమవుతుంది. మే నెలలో శని శుక్రుల యుతి ఉన్నందున మంచి వృష్టి యోగం కలదు. వీటి కారణంగా ముఖ్యంగా వాయువ్య దిశల్లో మేఘాడంబరము, విపరీత గాలులతో కూడిన వడగండ్ల వానలు కురిసే అవకాశం కలదు. పగటి సమయాల్లో కాస్త అధిక ఉష్ణోగ్రతలు, ఎండలు, విపరీత వడగాల్పులు మరియు ఉప్ప ఉక్కపోత ఉన్న సాయంత్రానికి కొంత చల్లబడి అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. మే చివరిలో దక్షిణ సముద్రాలలో అంటే ఈ హిందూ మహాసముద్రం, బంగాళాఖాతము, అరేబియా సముద్రాలు కలిసే ప్రదేశాల్లో అల్పపీడన ద్రోణి లేదా వాయుగుండం వాయుపీడనం కారణంగా పలు ప్రాంతాల్లో చెదురుమదురుగా విపరీత గాలులతో కూడిన గాలివానలు కురిసే అవకాశం కలదు. అదే సమయానికి మేషంలో రవి శుక్రుల ఇతి కూడా జరుగుతున్నది. ఇది మంచి సువృష్టి యోగము, మంచి వర్షాలు కురిసే అవకాశం ఉంది. మే పదిహేనో తారీఖు నుంచి వృషభంలో రవి పైన శని దృష్టి ఉంటుంది. దీని కారణంగా వాతావరణంలో ఆకస్మిక మార్పులు కలిగే అవకాశం ఉన్నది. అనగా సడన్గా వా వర్షాలు పడడం, సడన్గా వాతావరణం మారిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. జూన్ నెలలో రవి మిథున రాశి ప్రవేశం అనంతరం రవి గురువుల ఇతి, శని రాహులపై కుజ దృష్టి ఉన్నది. వీటి కారణంగా పశ్చిమ ప్రాంతాల్లో సాధారణ ఉష్ణోగ్రతలు, ఎండలు, పలు ప్రాంతాలలో మేఘాడంబరము, మోస్తారు గాలులతో ఉరుములతో కూడిన వర్షాలు, అక్కడక్కడ వానలు కురిసే అవకాశం కలదు. జూన్ ఆఖరి వరకు సముద్రాలలో ఆవర్తనాలు ఏర్పడే అవకాశం కలదు. దీని కారణంగా తీర ప్రాంతాల వెంబడి పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. జూలై నెలలో మిథున రాశిలో రవి గురువులు ఇతి చెంది ఉంటారు. వీటి కారణంగా అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి. అలాగే జూలై ఆఖరి వరకు రవి కర్కాటక రాశి ప్రవేశము, అలాగే ఈ మిథున రాశిలో గురు శుక్రుల యుతి జరుగుతున్నది. దీని కారణంగా వాతావరణంలో ఆకస్మిక మార్పులు కలుగుతాయి. బంగాళాఖాతం మరియు అరేబియా సముద్రాల్లో ఉపరితల ఆవర్తనము లేదా అల్పపీడన ద్రోణిలు ఏర్పడే అవకాశం కలదు. దీని ప్రభావం దీర్ఘకాలం ఉండే అవకాశం కలదు. కారణంగా సముద్ర తీర ప్రాంతాల్లో విపరీత గాలుల ప్రభావము మరియు మోస్తారు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం కలదు. నెల చివరి వరకు మంచి వర్షాలు కురియును. ఆగస్టు నెలలో మీన స్థిత శని మరియు కన్యా రాశి స్థిత కుజులు సమసప్తక స్థితి పొందుతున్నారు. వీటి కారణంగా వాతావరణంలో తీవ్ర పరిణామాలు ఉండే అవకాశం కలదు. అలాగే సింహ sankramanam అనంతరం రవి బుధుల యుతి, అదే టైంకి ఈ సముద్రాల్లో ఆవర్తనలు, అల్పపీడనలు ఏర్పడి తీవ్ర రూపం దాల్చడం మూలాన తీర ప్రాంతాల వెంబడి మరియు పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం కలదు. నెలాఖరు వరకు మిశ్రమ వాతావరణం ఉంటుంది. సెప్టెంబర్ నెల మొదట్లో మేఘాడంబరము, అల్పపీడనాలు, ఉపరితల ఆవర్తనము, అక్కడక్కడ మోస్తారు వర్షాలు, పలు కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం కలదు. కన్యా sankramanam అనంతరం రవి కుజులు యుతి మరియు ఇవి శనికి సమసప్తక స్థితిలో ఉంటాయి. కారణంగా పలు ప్రాంతాల్లో పిడుగులు, ఉరుములు, మెరుపులతో కూడిన గాలివానలు కురియును. దీని కారణంగా పంట, ఆస్తి నష్టాలు కలిగే అవకాశం కలదు. తీర ప్రాంతాల వెంబడి పలు చోట్ల మంచి వర్షాలు కురిసే అవకాశం కలదు. అక్టోబర్ నెలలో కన్యా రాశిలో రవి శుక్రుల యుతి మరియు మీనలో శని సమస్తి సప్తక స్థితిని పొందుతున్నాయి. వీటి కారణంగా మంచి వర్షాలు, మంచి వాతావరణం కలిగి ఉంటున్నది. తర్వాత తుల సంక్రమణము తరువాత రవి కుజులు మరియు బుధుడు యుతి చెందుతున్నాయి తులారాశిలో. వీటి కారణంగా ఆవర్తనము, ద్రోణులు ఏర్పడము, చెదురుమదురు వర్షాలు కురియడము, పలు చోట్ల భారీ వర్షాలు కురియడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఉత్తర ప్రాంతాల్లో సృష్టి యోగం కలదు. నవంబర్ నెలలో తులారాశిలో రవి మరియు శుక్రుల యుతి కారణంగా మంచి సువృష్టి యోగం ఉన్నది. పలు చోట్ల ఉరుములు, మెరుపులు మరియు పిడుగులతో కూడిన వానలు కురిసే అవకాశం ఉన్నది. నవంబర్ నెలలో వృశ్చిక సంస్ వృశ్చిక sankramanam తర్వాత రవి, కుజ మరియు బుధుల బుధుల యుతి జరుగుతున్నది. వీటిపైన గురు దృష్టి ఉంటుంది. అల్పపీడన ప్రభావముచే పలు ప్రాంతాలలో మంచి వానలు కురుస్తాయి. డిసెంబర్ నెలలో వృశ్చికంలో రవి, కుజ మరియు శుక్రుల యుతి, వీటిపైన గురువు దృష్టి ఉంటుంది. కారణంగా ఆవర్తనం, చలి, పొగమంచు, అక్కడక్కడ వానలు కురిసే అవకాశం కలదు. ధను sankramanam అనంతరం రవి శుక్రు రవి శుక్రుడు మరియు కుజుడు యుతి చెందుతున్నారు. శని కుజులకు పరస్పర దృష్టి ఉంటుంది. కారణంగా వాతావరణంలో ఆకస్మిక మార్పులు ఉంటాయి. పొడి వాతావరణము, అక్కడక్కడ మంచి వానలు, తేమ, చలి, తీవ్ర చల్లటి గాలులు ఉంటాయి. అంటే ఇది చలికాలము, చలి బాగా ఉండే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ధనస్సులో రవి, శుక్ర, కుజ మరియు బుధులు యుతి చెందుతున్నారు. వీటిపైన శని మరియు గురువుల దృష్టి ఉంటుంది. కాలానుగుణంగా ఉత్తరార్ధ భూగోళంలో గాలుల ప్రభావము, విపరీత చలి, మంచు పొగ, మంచు వర్షాలు లేదా మంచు తుఫానులు ఉండగలవు. ఉత్తర వాయువ్య దిశల నుండి విపరీత చలిగాలులు వీచుటచే చలి తీవ్రత పెరుగును. పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు అకాల వర్షాలు కురియును. ఫిబ్రవరి నెలలో మకరంలో రవి, కుజ శుక్ర మరియు బుధులు యుతి చెందుతున్నారు. కొన్ని ప్రాంతాలలో ఎండలు, సాధారణ ఉష్ణోగ్రతలు ఉంటాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉదయ వేళలో పొగమంచు, చలి, తీవ్ర చల్లటి గాలులు ఉంటాయి. పశ్చిమ తీరం వెంబడి ఉపరితల ఆవర్తనము, పలు ప్రాంతాలలో వానలు, ఉత్తర దిశలో సీ ఉత్తర దిశ శీతల ప్రాంతాలలో మంచు వర్షాలు లేదా మంచు తుఫానులు కలిగే అవకాశం కలదు. కుంభ sankramanam అనంతరము రవి, శుక్ర, రాహువు మరియు బుధులు యుతి చెందుతున్నారు. వీటిపైన గురువు యొక్క దృష్టి కలదు. కారణంగా పొగమంచు, చలి, విపరీత గాలులు, ఉత్తర వాయువ్య ప్రాంతాలలో అక్కడక్కడ మంచు వానలు కురిసే అవకాశం కలదు. మార్చి నెలలో శుక్రశనుల యుతి మీనరాశిలో కలుగుతున్నది. దీని కారణంగా ఆకస్మిక వాతావరణ మార్పులు అంటే సడన్గా మబ్బులు రావడం, వానలు పడటం వంటివి జరుగుతూ ఉంటాయి. అకాల వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఈ అకాల వర్షాలు కూడా వడగండ్లతో కూడి ఉంటాయి. ఈ విధంగా వాతావరణ శీతోష్ణ స్థితులను బట్టి సూచనలు చేయవలసి ఉంటుంది.